అని చెప్పి కూడా నువ్వు గుర్తుంచుకో తల్లి. చా ఇక ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాల సమస్యలు అనేవి నిన్ను ఒక్కసారిగా చుట్టుముట్టాయి.
వస్తాను.
కానీ ఆ సమయానికి ఆ సమస్య తీర్చుకోవడానికి కూడా నీకు డబ్బే కాదు, డబ్బు లేకనే కదా నువ్వు ఇప్పుడు ఇబ్బంది పడిపోతూ ఉన్నావు. నీ యొక్క కుటుంబం ఏదైతే ఉందో, నీ కుటుంబంలో ఒక వివాహం జరిపించాలని చెప్పి నీవు చాలా ఆశగా కూడా ఎదురు చూసావు.
బాగుంది కదా సాయమ్మ?
కానీ ఆ వివాహం జరిపించుకోవడానికి కూడా కావలసినటువంటి ధనం అనేది నీ దగ్గర లేక నువ్వు చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నావు.
పాడాలి.
ఎవరికి చెప్పుకోవాలో నీకు తెలియలేదు.
శరం సద్గురు సాయినాథ.
ఎవరికి చెప్పుకున్నా కానీ నిన్ను హేళనగా చూస్తున్నారు, నిన్ను తక్కువగా చూస్తారు అని చెప్పి బాధపడ్డావు. తప్పితే నీ యొక్క సమస్య అనేది తీరుతుందని చెప్పి నమ్మకం అనేది నీకు లేకుండా పోయింది కదూ తల్లి. ఇంకా నీ బిడ్డలు కూడా నిన్ను కాస్త సతాయిస్తూ ఉన్నారు. నీ బిడ్డల జీవితంలో కూడా ఒక గొప్ప మార్పు అనేది రాబోతుందమ్మా. అన్నిటికీ కూడా డబ్బు అనేది మూలాధారం. నీ జీవితంలో ఇప్పుడు కనుక నువ్వు ఊహించనంత ధనం అనేది నీ చేతిలో పడేలా నేను చూస్తాను. కనుక నువ్వు ఇప్పుడు నువ్వు చెప్పే కొన్ని ముఖ్యమైన విషయాలు నువ్వు జాగ్రత్తగా గమనించుకుంటే కనుక తల్లి, ఈరోజు మంచిగా నీకు ప్రతిరోజు కూడా చాలా విలువైనది. అవసరం లేని ఆడంబరాల కోసం కానీ, అనవసరమైన ప్రయాణాలు కానీ చేస్తూ నీ దగ్గర ఉన్న డబ్బును నువ్వు ఖర్చు చేయవద్దు. ఇక ముఖ్యంగా నీ దగ్గర ఉన్న కాస్తంత కొద్దిపాటి ధనాన్ని కూడా ఉపయోగించుకుని ఆ ధనాన్ని పొదుపు చేసుకునే ప్రయత్నం అయితే చెయ్యి. అంతకు తప్పితే ఆ ధనంతో ఎప్పుడైనా కొనేద్దాం మాత్రమని అనుకోవద్దు, అలా ఆలోచించవద్దు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటో తెలుసా? వృధా ఖర్చులను మాత్రం అసలు పెట్టవద్దు. ఇక అన్నిటికీ కూడా ముఖ్యమైనది నలుగురిలో ఆడంబరంగా కనపడడం కోసం బట్టలకు ఇప్పటికే నువ్వు చాలా ఖర్చు చేసేసావు. కనుక నువ్వు ఇప్పటి వరకు ఉన్న బట్టలను జాగ్రత్తగా వాడుకుని ఎక్కువ ధనాన్ని బట్టలకు ఖర్చు పెట్టకుండా చూసుకో. తెలివిగా ఆ డబ్బు మీద రూపాయి మీద రూపాయి ఇలా పెరుగుతూ ఉంటుంది అని చెప్పి నువ్వు ఆలోచించుకో. ఆ విధంగా ఆలోచన చేసి పొదుపు చేసే ప్రయత్నం అయితే నువ్వు ఇప్పటి నుంచి మొదలు పెడితే గనుక నీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది వస్తుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకో తల్లి. నీ యొక్క భవిష్యత్తు అనేది మారాలి అంటే కనుక నువ్వు ముందు నీ దగ్గర నుంచి మొదలు పెట్టాలి. మొదటి అడుగు నువ్వే వేయాలి అని చెప్పి గుర్తుంచుకో. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి, అనారోగ్యం నిన్ను ఇబ్బంది పెడుతుంది కదూ. ఆ మానసికంగా కూడా దానివల్ల ఇబ్బంది పడ్డావు, కృంగిపోయావు. కానీ అవి చిన్న చిన్నవే తల్లి, ఎలా వచ్చాయో అలాగే దూరం అయిపోతాయి. నీకున్న అనారోగ్యం పోతుంది. దాని గురించి నువ్వు ఆలోచించవద్దు, భయపడవద్దు. మానసిక రోగం.